నమస్తే, నేను సిరి. ప్రధానమంత్రి మోదీ గారు అయితే ఏపీ సీఎం చంద్రబాబు గారిని ప్రశంసలతోనైతే ముంచెత్తున్నారు. మరి ఎందుకు ప్రశంసలతోనే ముంచెత్తున్నారు అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా సిరి, మన వీక్షకులకు కూడా.
సార్, ఇప్పుడు చూస్తుంటే మన మోదీ గారు అయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని అయితే ప్రశంసలతోనే ముంచెత్తున్నారు అని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. ఎందుకు మరి ఇప్పుడు సడన్ గా చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసలతో ముంచెత్తున్నారు మోదీ గారు?
ఇప్పుడు nda కూటమిలో చంద్రబాబు నాయుడు గారు చాలా ఒక మేజర్ పార్ట్నర్, పెద్ద భాగస్వామి. అసలు నిజానికి మొన్న ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక భూమిక పోషించారని చెప్పొచ్చు.
అవును సార్.
అంటే బీజేపీ కూటమి ఏర్పాటులో పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకుని చంద్రబాబు నాయుడు గారిని మోడీని ఒక దగ్గరికి తీసుకొచ్చారు. అంతకుముందు ఎలక్షన్స్లో చంద్రబాబు గారికి మోడీకి సఖ్యత లేదు. ఇంకోటి ఏంటంటే మోడీ గారికి ఎంత అనుభవం ఉందో చీఫ్ మినిస్టర్గా, తర్వాత చంద్రబాబు నాయుడు గారికి కూడా అంతే అనుభవం ఉంది, అంతకన్నా ఎక్కువ కూడా ఉంది. ఒక మోడీ గారి కన్నా కూడా జాతీయ రాజకీయాలను ప్రభావితం చేసిన మొదటి వ్యక్తి కూడా సీనియారిటీలో చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అనేక కూటమి ప్రభుత్వాలు ఏర్పాటులో గతంలో నేషనల్ ఫ్రంట్ లాంటి ప్రభుత్వాల ఏర్పాటులో చంద్రబాబు నాయుడు గారు చాలా కీలక భూమిక పోషించారు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు అంటే మోడీ గారికి ఒక సమభావంతో చూస్తాడు. మరి మొన్న two thousand twenty four elections తర్వాత ఒక ప్రధాన భాగస్వామిగా nda ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి సలహా సంప్రదింపుల మీద ఆయన ఎక్కువ డిపెండ్ అవుతున్నారు. అసలు ఈవెన్ కూటమికి ముందుగా కూడా ఆయన కొంత ఈయన ప్రాధాన్యతను గుర్తించి ఎప్పుడు ఢిల్లీ వచ్చినా నన్ను కలిసి వెళ్ళండి, కొన్ని విషయాలు మనం చర్చించుకుందాం అని అంత ప్రాధాన్యత ఇచ్చాడు ఆయన. అనుకోకుండా కూటమి ఏర్పాటు అవటం, తర్వాత అందులో ప్రధాన భాగస్వామి అవటం, ఆంధ్రప్రదేశ్లో నూట ముప్పై ఐదు స్థానాల్లో తెలుగుదేశం తను సొంతంగానే గెలిచింది. తర్వాత భాగస్వామ్య పార్టీలు అన్నిటితో కలిపి జనసేన అండ్ బీజేపీతో నూట అరవై నాలుగు స్థానాలు, పదహారు లోక్సభ స్థానాలు గెలిచి ఒక ప్రధాన ఒక మేజర్ భాగస్వామిగా ఇవాళ కేంద్రంలో ఉంది. కేంద్రంలో మంత్రివర్గంలో కూడా భాగస్వామిగా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రాధాన్యత చాలా ఉంది. ముఖ్యంగా జమిలీ ఎన్నికల కోసం చేయాల్సిన ఏర్పాట్లు, కొన్ని రాజ్యాంగ సవరణలు జరగాలి. రాజ్యాంగ పరంగా కొన్ని ఫార్మాలిటీస్ పూర్తయితే తప్ప జమిలీ ఎన్నికల బిల్లు పాస్ అవ్వదు. Three fourth of the Lok Sabha సభ్యులు పాస్ చేయాలి. అలాగే అసెంబ్లీల్లో కూడా పాస్ అవ్వాలి. చాలా రాష్ట్రాల్లో బీజేపీకి అనుకూలంగా ఉన్న సౌత్లో ఉన్నటువంటి కర్ణాటకలో కొంత ఆయనకి వ్యతిరేకత ఉంది, తెలంగాణలో వ్యతిరేకత ఉంది, తమిళనాడులో వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా ఈ మూడు రాష్ట్రాల్లోనూ కొంత ఈ బిల్లు పాస్ అవటానికి కొంత సహకరించమని ఆయన కోరటం అయితే జరిగినట్టు చెప్తా ఉన్నారు. రెండోది, ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వమే ఉన్నా అక్కడ ప్రతిపక్షాలతో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పరిచయాల దృష్ట్యా అక్కడ కొన్ని ప్రతిపక్షాలని ప్రభావితం చేసి బిల్లుకి అనుకూలంగా ఓటు వేసే విధంగా చేయమని ఆయన కోరినట్టు తెలిసింది. అసలు మొదట భాగస్వామిగా చేర్చుకున్నప్పుడే చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారితో కొన్ని పనులు బాగా జరుగుతాయి, ముఖ్యంగా సౌత్లోను, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక అండ్ తమిళనాడు మెయిన్గా. అయితే ఏంటంటే ఒరిస్సాలో దే ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయనకు పలుకుబడి ఉంది కొన్ని గ్రూపులతో. గతంలో నేషనల్ ఫ్రంట్లో ఉన్న భాగస్వామి భాగస్వాములతో కానీ, వామపక్ష నాయకులతో కానీ, సీనియర్ నాయకులతో ఆయనకు వ్యక్తిగతమైన పరిచయాలు ఉన్నాయి. ఆయన కొన్ని అంశాలు రాజకీయంగా కొంచెం సానుకూలం చేయాలంటే రాయబారం నడపగలిగిన శక్తి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అవతల నాయకులు కూడా ఆయన సలహాలని, సంప్రదింపుల్ని గౌరవిస్తారు అనే భావన అమిత్ షాలో గారికి ఉంది, తర్వాత మోడీ గారికి కూడా ఉంది. అందువల్ల ఈ బాధ్యతని ఆయనకు అప్పచెప్పారని కూడా మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఈసారి గతంలో కన్నా కూడా ఆంధ్రప్రదేశ్కి అనేక రకాలైన ఆర్థిక సహాయాలని ఉదారంగా ఉదా బాగా ఇచ్చారు, ధారాళంగా ఇచ్చినట్టే. గతంలో ఎప్పుడు కూడా రైల్వే బడ్జెట్లో ఇంత కేటాయింపులు జరగలేదు. అట్లాగే రైల్వే డివిజన్ని కూడా ఇచ్చేశారు, అది రాష్ట్ర విభజనలో ఒక అంశం అయినప్పటికీ కూడా. తర్వాత రాజధాని విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, ఇతర నేషనల్ హైవేస్ విషయంలో కానీ, తర్వాత రాష్ట్ర హైవేస్ కొన్నింటిని నేషనల్ హైవేస్గా మార్చడంలో కానీ, ఇలాంటి ప్రధానమైనటువంటి అంశాల్లో బాగా సహకరిస్తున్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి సలహా సంప్రదింపులు, ఆయన ఏదన్నా సలహాలు ఇచ్చినా కూడా కేంద్ర స్థాయిలో యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం ఆయనకిచ్చిన బాధ్యత ఈ బిల్లుల్ని సానుకూలంగా చేయటంతో పాటు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులు పెండింగ్కి సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో మా దృష్టికి మీరు ఏది తీసుకొచ్చినా కూడా మా శక్తి మేరకు మేము సహకరిస్తామని కూడా సానుకూలంగా స్పందిస్తాం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఒక అనుకూల అంశం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇన్ని గతంలో ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చాలా విధంగా అప్పులు జరగటం, చాలా ప్రాజెక్టులు స్టాల్ అయిపోవటం, amaravathi రాజధాని లాంటిది కూడా ఆగిపోవటం, ఇవన్నీ కూడా ఆయనకి తీవ్రమైన ఒక ఛాలెంజింగ్గా ఉన్న ఇష్యూస్.
అవును
వాటిని మోడీ గారు కూడా సహకారంతో బాగా సమర్థంగానే ఆయన ఎదుర్కొంటూ వచ్చాడు. ఇప్పటికి కూడా ఆయన ప్రధాన బలం కేంద్రంలో కూటమి ప్రభుత్వం బీజేపీ ఉండటం, అట్లాగే ఇక్కడ బీజేపీ కూడా వాళ్ళు ఇక్కడ భాగస్వామి పార్టీగా రాష్ట్రంలో ఉండటం అనేది ఇలా బహు అరుదుగా మాత్రమే ఇది జరుగుతుంది. ఈ అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మోడీ గారు ఈ బాధ్యతల్ని అప్పగించాడు. అయితే ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని ఇబ్బందికరమైన అంశాలు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. ఇప్పుడు సౌర విద్యుత్ విషయంలో ఆదానికి నుంచి పదిహేడు వందల యాభై కోట్లు తీసుకుని ఏడు వేల మెగావాట్ల ప్రాజెక్టుకి సంబంధించి ముప్పై ఏళ్ల పాటు ఒక అగ్రిమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంటర్ అయ్యాడని అది అమెరికా దర్యాప్తు సంస్థ ఎఫ్బిఐ కూడా చెప్పింది. అయితే ఇప్పుడు ఆ అగ్రిమెంట్ని దాన్ని రద్దు చేయాలని ఈయనకున్నా కూడా అదానీకి మోడీ గారితో ఉన్నటువంటి చాలా దగ్గర సంబంధాల దృష్ట్యా కూడా అదొక సున్నితాంశంగా తయారైంది చంద్రబాబు నాయుడు గారికి. అలాగే స్మార్ట్ మీటర్స్ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అదానీ ప్రభు కంపెనీలతోనే అగ్రిమెంట్ చేసుకుంది. అది కూడా ఒక రకంగా రద్దు రద్దు చేయాలనే కోరిక చంద్రబాబు నాయుడు గారికి ఉంది. సేమ్ మళ్ళీ అదానీ గ్రూప్కి చెందిన సంస్థ అది కూడా మోడీ గారితో ఉన్న సన్నిహిత సంబంధాల దృష్ట్యా అదానీతో కూడా ఇవి ఇది రద్దు చేసుకోవటానికి కొన్ని సాంకేతిక పరంగా కూడా చట్టపరమైన అంశాలు కూడా ఉన్నాయి. ఒకసారి ఒక ప్రభుత్వం ఒక అగ్రిమెంట్లోకి ఎంటర్ అయితే దాన్ని కనుక రద్దు చేసుకుంటే దానికి సంబంధించిన నష్టపరిహారాలు కూడా ఆయా సంస్థలకు కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈయన చాలా నాలుగు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యూనిట్కి అగ్రిమెంట్ చేసుకున్నాడు సోలార్ ఎనర్జీకి సంబంధించి. అదే గుజరాత్ ప్రభుత్వానికి అదే అదానీ కంపెనీ నాలుగు రూపాయలకే ఇస్తుంది, నలభై తొమ్మిది పైసలు ఎక్కువ. అది దానికి తోడు మళ్ళీ ఇది ముప్పై సంవత్సరాల పాటు ఈ అగ్రిమెంట్ అమల్లో ఉంటుంది.
అవును.
ముప్పై సంవత్సరాల పాటు అంటే ఈ టెక్నాలజీలు చాలా త్వరగా మారిపోతున్నాయి. తర్వాత సోలార్ ఎనర్జీ సాంప్రదాయేతర ఇంధనాల ప్రోత్సాహకం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ప్రతి ఇంటికి సోలార్ యూనిట్లు పెట్టినప్పుడు అసలు ఎవరికి కూడా విద్యుత్ అవసరం బయట నుంచి తీసుకునే పరిస్థితి రాకపోవచ్చు. వచ్చే నాలుగైదేళ్లలో కూడా కొంత మార్పు జరుగుతుంది. అట్లాంటప్పుడు ఈ తప్పనిసరిగా అదానీకి మనం వాడినా వాడకపోయినా కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా చట్టపరంగా కూడా ఆలోచించాలి, వీళ్ళు న్యాయ నిపుణులతో ఆలోచించాలి, తర్వాత సాంకేతిక పరమైన ఆలోచన చేయాలి. ముప్పై ఏళ్లలో ఎంత టెక్నాలజీ మారుతుంది, అసలు అప్పుడు ఈ ఇంధన వనరు ఇంధన అవసరం మనకు ఉంటుందా, విద్యుత్తు, సౌర విద్యుత్తుది, ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. వీటిని అదానీ గారికి అదానీకి మోడీ గారికి ఉన్న సన్నిహిత కూడా చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి వ్యవహరిస్తూ ఈ సున్నితమైన సమస్యని ఎలా పరిష్కరించాలని కూడా ఆయన ఆలోచన చేస్తున్నారు.
Right sir, right. Thank you so much sir.
Thank you అమ్మా సిరి, మన వీక్షకులు.